ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ. ఇరవై తొమ్మిదవ శ్లోకము. వేపదృశ్య శరీరే మే రోమహర్షస్య జాయతే. ముప్పైవ శ్లోకము. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యహస్తాతుం భ్రమతీవ చ మే మనః. ముప్పై ఒకటవ శ్లోకము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే.
భావము: నా శరీరమంతా వణుకుచున్నది, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా విల్లు గాండీవం చేజారిపోవుచున్నది, నా చర్మమంతా తపించిపోవుచున్నది, నా మనసు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతుంది. ఇంకా నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను. ఓ కృష్ణ, కేశీ రాక్షసుడు సంహరించిన వాడా, ఓ కేశవ, అంతటా అశుభశకునములే కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో సొంత బంధువులని చంపుకోవడం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలుకుతున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రునితో పలికెను. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.